మనము చల్లగానైనా ఉండాలి, లేక వెచ్చగానైనా ఉండాలి. నులివెచ్చని స్థితిలో మన బ్రతుకులో ఉన్న ఎడల ప్రభు దగ్గర నుంచి మనం విసర్జింపబడతాము. ఒక మానవుణ్ణి ప్రభు వదిలిపెట్టిన ఎడల మరలా అతన్ని తిరిగి ప్రభు చేర్చుకొనగలడు. కానీ ఒకవేళ విసర్జిస్తే నిత్య నరకానికి మనము పాత్రలమవుతాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క ఆత్మీయ స్థితి కూడా ప్రభు యందు పవిత్రతగాను పరిశుద్ధముగాను ప్రతిరోజు ప్రభు వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రభువుకు సమీపముగాను సన్నిహితులుగాను ఉండిన ఎడల పరలోక రాజ్యము చేరతాము. ఈ లోకాన్ని కూడా స్నేహించిన ఎడల దేవుని దగ్గర నుంచి విసర్జింపబడతాము. ఈ లోకములో అనేక మంది క్రైస్తవులు నామకార్థముగా ఉంటూ లోకాన్ని కూడా స్నేహిస్తూ నేను క్రైస్తవుని కదా పరలోక రాజ్యం చేరతాను అని అనుకుంటున్నాడు. కాదు కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి ప్రేమించి దేవుని మార్గంలో నడిచిన ఎడల మాత్రమునే మనం పరలోక రాజ్యానికి చేరతాము. మనము దౌర్భాగ్యమై ఉండి దరిద్రము దిక్కులేని వారము గుడ్డి వారమై ఉండి ధనవంతులుగా అనేక మంది అనుకుంటున్నారు. మనము దేవుని దగ్గర నుంచి బంగారం అనే విశ్వాసమును, పరిశుద్ధత పవిత్రత అనే తెల్లని వస్త్రములను, కాటుక అనే మన కంటికి వెలుగును, ఆత్మీయ నేత్రాలను మనం సంపాదించిన ఎడల మాత్రమునే ప్రభు సన్నిధికి చేరతాము. పరలోక రాజ్యంలో మనము కూడా ప్రభుతో పాటు సింహాసనం దగ్గర కూర్చుంటాము. ప్రభు ప్రేమించిన ప్రతి వారిని దేవుడు శిక్షిస్తాడు, గద్దిస్తాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ గద్దింపును జ్ఞాపకం చేసుకొని గమనించి ప్రభు వైపు తిరిగి ఆయన రాజ్యములో ఆయన సింహాసనములో ఆయనతో పాటు కూర్చుండే వారిగా ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. ఆమేన్.